ఓ వ్యక్తి నుండి లంచం తీసుకుంటున్న ఎస్ఐ కానిస్టేబుల్ ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా ములుగు పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. ఏసీబీ అధికారి సుదర్శన్ తెలిపిన వివరాల ప్రకారం ములుగు మండలంలోని ఓ గ్రామానికి చెందిన మహిళకు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరైంది. కాగా అట్టి ఇంటిని వేరే వ్యక్తి కబ్జా చేశాడని, వారిని ఖాళీ చేయించేందుకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా స్టేషన్లో సిబ్బంది కొరత ఉందని ములుగు ఎస్ఐ చెప్పడం జరిగిందన్నారు. ఈ విషయంపై బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో అత్యున్నత న్యాయస్థానం అట్టి ఇంటిని బాధితులకు అప్పగించాలని రెవెన్యూ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో బాధితులకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని తహసీల్దార్ ములుగు ఎస్ఐకు లేఖ ఇచ్చినా ఎస్ఐ పట్టించుకోకుండా బాధితుల నుండి లక్ష రూపాయలు డిమాండ్ చేయడమే కాకుండా యాభై వేలకు బేరం కుదుర్చుకున్నాడని తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు ఎస్ఐ కానిస్టేబుల్ యాభై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీబీ అధికారి సుదర్శన్ మీడియాకు తెలిపారు.